ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం ఇరవై ఐదవ అధ్యాయం. ఇది రామకథలో ఒక కొత్త దిశ ప్రారంభం. జటాయు వీరమరణం తరువాతి శోధన, కబంధుని మోక్ష ప్రసంగం, శబరికి భక్తి ప్రతీకం, హనుమంతుని తొలి దర్శనం మరియు సుగ్రీవ సంధి పీఠిక. జటాయువును తనే స్వహస్తాలతో అంత్యక్రియలు చేసిన తరువాత రాముడు ఎంతో దుఃఖంతో కాని మరింత దృఢసంకల్పంతో అన్నాడు, ఇప్పుడు నా సీతను కనుక్కోవటమే నా జీవితం. లక్ష్మణుడు కూడా అదే తపనతో ముందుకు సాగాడు. అరణ్యపు దారిలో వారిని ఒక విచిత్రమైన రూపము ఆపింది. ఒక మహాకాయుడు, చేతులు మైళ్ళ దూరం పొడిగినట్లు, తల ఛాతీపైనే ఉన్నట్లు భయంకరంగా. అతడే కబంధుడు. ఎవరు మీరు నా దారిలో అని గర్జించాడు. రాముడు శాంతంగా బాణమెక్కించి అన్నాడు, ధర్మానికి వ్యతిరేకంగా నిలబడే దుష్టుడైతే నీకు నా బాణమే సమాధానం. తీవ్రమైన యుద్ధం జరిగింది. రామబాణాలతో కబంధుడు పడిపోయాడు. మరణ సమయంలో అతడు మృదువుగా అన్నాడు, రామా, నేను ఒకప్పుడు గంధర్వుణ్ణి. శాపం వల్ల ఈ రూపం పొందాను. నీ చేతిలో మరణించడం ద్వారానే నాకు విముక్తి లభిస్తుంది. అతడు చివరి మాటగా చెప్పాడు, ఇప్పుడే శబరి ఆశ్రమానికి వెళ్ళు. అక్కడి ముందు నీ దారికి దిక్సూచి లభిస్తుంది. రామాలక్ష్మణులు అరణ్యంలో ముందుకు సాగారు. మార్గంలో ప్రశాంతమైన వనం కనిపించింది. పూల వాసనలు, పక్షుల గీతాలు, నదీ తీరాలు. అక్కడే శబరి ఆశ్రమం. వృద్ధ భక్తురాలు శబరి రాముణ్ణి చూసి కన్నీటి తడిగా మునిగిపోయింది. ప్రభూ, నేను నా గురువుల ఆజ్ఞతో నీకోసం ఎదురుచూస్తూ వృద్ధురాలనయ్యాను. ఈరోజు నీ దర్శనంతో నా జీవితార్థం నెరవేరింది. ఆమె అడుగుల దగ్గర పడిపోయి రామునికి పాదప్రక్షాళన చేసి తన చేతులతో ఫలములు సమర్పించింది. రాముడి చిరునవ్వుతో స్వీకరించాడు. ఆ భక్తి అంత శుద్ధమైనది. అతడన్నాడు, శబరి, నీ హృదయమే యజ్ఞకుండం, నీ ప్రేమే నైవేద్యం. ఆమె రాముణ్ణి దర్శించి తక్షణమే మోక్షం పొందింది. ఆ ఆత్మ సౌందర్యం చూసి రాముడి మౌనంగా మునిగాడు. భక్తి అంటే వయస్సు కాదు, ఆత్మలోని సత్యం అని అన్నాడు. తరువాత వారు పాంపా సరస్సు వైపు పయనమయ్యారు.
అది ప్రకృతి సౌందర్యానికి స్వర్గం. కాని ఆ అందం రాముడి హృదయానికి బాధగా మారింది. సీత జ్ఞాపకాలు ప్రతి నీటి తరంగంలో ప్రతిఫలించాయి. సీత లేకపోతే ఈ ప్రకృతి కూడా నిశ్శబ్దమే అన్నాడు రాముడు. లక్ష్మణుడు ఆయన భుజంపై చెయ్యివేసి అన్నాడు, ప్రభూ, మన మార్గం ఇప్పుడు సుగ్రీవుడి వైపు. ఋష్యమూక పర్వతం దగ్గరకు వచ్చినప్పుడు ఒక కొత్త ప్రపంచం కనిపించింది. వానరులు, గుహలు, అడవి పుష్పాలు. ఇదే సుగ్రీవుడి రాజ్యం. కాని వాలి దుర్వ్యవహారంతో అతడు ఇక్కడ ఆశ్రయవాసం చేస్తున్నాడు. అక్కడే హనుమంతుడు మొదటిసారి రాముణ్ణి చూశాడు. భిక్షువుగా వేషం వేసుకుని దగ్గరకు వచ్చి మృదువుగా జ్ఞానపూర్వకంగా సంభాషించాడు. మీరు ఎవరు? ఈ అరణ్యంలో ఈ తరహా శాంత తేజస్సు ఎక్కడి నుంచి వచ్చింది? రాముడు ఆ స్వరం విని చిరునవ్వు తినేడు. అతనిలో ఆత్మానుభూతి కలిగింది. ఇతడు సాధారణ వానరుడు కాదు, దేవతలు పంపిన దూత. అదే క్షణం హనుమంతుడు తన నిజరూపం తెలిపి సుగ్రీవుని దగ్గరకు రాముణ్ణి తీసుకెళ్లాడు. రాముడు సీతాశోధన సంకల్పాన్ని వివరించాడు. సుగ్రీవుడు తన దుఃఖకథ, వాలి దుర్మార్గాన్ని చెప్పారు. ఇద్దరూ సంధికి పునాది వేశారు. హనుమంతుడు ఆ దృశ్యాన్ని చూసి ఆనందంతో మంత్రముగ్ధుడయ్యాడు. అరణ్యంలో ధర్మం, దుఃఖం, ఆశ, ధైర్యం ఇవి కలిసి ఒక కొత్త బంధాన్ని పుట్టించాయి. ఈ అధ్యాయం సారం. ఒకటి, జటాయు వీరమరణం తర్వాత రాముడిలో ఆత్మధైర్యం పెరిగింది. రెండు, కబంధు మోక్షం చూపింది, శాపం కూడా మార్గదర్శకం కావచ్చు. మూడు, శబరి భక్తి నేర్పింది, శుద్ధ హృదయం ఉన్నచోటే రాముడు వస్తాడు. నాలుగు, హనుమంత దర్శనం చూపింది, నిజమైన సహాయకుడు దేవసంకల్పమే. ఐదు, సుగ్రీవ సంధి పీఠిక చెబుతోంది, ధర్మకార్యానికి మిత్రబలం అవసరం. ఇది విష్ణుపురాణం ఇరవై ఐదవ అధ్యాయం, జటాయు వీరత్తా నుండి హనుమంత దర్శనం వరకు. తరువాతి భాగంలో మనం రామసుగ్రీవ సంధి, వాలివధ, తారధర్మ వివేకం, కిష్కింధాధిపత్యం గురించి వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.